హాయ్ అండి అందరికీ హ్యాపీ సండే అనమాట. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇవాళ ఉదయాన్నే అయితే అసలు లెగవలేదనమాట. తలనొప్పిగా ఉండైతే లెగవలేదు నేను. లేచిలేక 7 అయిందండి. ప్రార్థన కూడా ఇలా అంతగా వెళ్ళలేదు. ఇంకా సెల్లో ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ అయింది, అసలు ఛార్జింగే లేదండి. ఇంకా ఛార్జింగ్ వైర్ ఏమో ఇక్కడ మా అబ్బాయిలు ఉన్నా కానీ వాళ్ళు పేడ పెట్టేశారనమాట. ఇంటి ఎదురు కూడా ఇంకా ఎవరి వైర్లు నా దానికి అసలు సూట్ కావు, ఎవరికి లేవన్నమాట. ఇంకా ఛార్జింగ్ వైరు మా పెద్దమ్మ ఇంటికాడ అటు చివరి నుండి మా అమ్మ తీసుకొచ్చింది, అది కూడా స్లోగా ఎక్కుతూ ఉందండి. ఛార్జింగ్ పెట్టి ఇప్పుడు వీడియో మొదలు పెట్టాను అనమాట. ఉదయాన్నే లేచి ఇంక టిఫిన్ చేసేసి అయితే ఇంక ఇప్పుడైతే వీడియో మొదలు పెట్టాము. ఇంకా ఇలా సండే స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో సేమియా ఉప్మా అనమాట. ఇంకా సేమియా ఉప్మా చేసి తిన్నాము. ఇంకా బాగా వచ్చేసరికి అయితేనేమో ఊరికి వెళ్ళాడండి. చెప్పాను కదా ఇంకా చేనుకి నీళ్ళు చేను 6 ఎకరాల చేను వేసామని. ఇంకా చేనుకి అయితే బావి నీళ్ళు కట్టడానికి అయితే వెళ్ళాడండి. చేనుకి నీళ్ళు కట్టి వస్తాలే అని చెప్పాడు. లేదా పని ఉంటే ఎక్కడ వెళ్తానులే అని అన్నాడు. సరే బావ అన్నాను. ఇంకా మహేంద్రాన్ని తీసి ఇంక ఈరోజు నైట్ నీళ్ళు కట్టడానికి వెళ్ళాడంట. చేను కాడికి వెళ్తున్నాను అన్నాడు ఫోన్ చేస్తే. ఇంకా సరేలే బావ అన్నాను. మీరైతే సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. కదియాక మా అమ్మ మా వదిన కూడా ఎవరు వెళ్ళలేదండి, ఇంక సండే వచ్చింది కదా. ఇంకా దుప్పట్లు ఉతకలేదన్నమాట. మా ఇంట్లో చాలా రోజులు నెల అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి అయితే ఇంక ఈరోజు అయితే ఇంక దుప్పట్లు అన్నీ ఉతికేసారండి మా అమ్మ మా వదిన కలిసి. ఇంకా టిఫిన్ అయింది. ఇంకా మా అమ్మ ఏమో బయట వాటర్ పడతా ఉంది. ఉతికిన దుప్పట్లు అయితే ఆరేసారు. ఇంకా నేను ఇంకా టిఫిన్ చేసి ట్యాబ్లెట్స్ అయితే వేసేసుకున్నాను. ఇంకా అందరం తిన్నామండి. మా అమ్మ మా వదిన అనమాట ఉంది. అయితే మా వదినకి సరిపోద్ది కానీ మా అమ్మ ఏమో ఇంకో మీ వదిన తినిద్దిలే నాకు వద్దులే అంది ఉప్మా. ఏం కాదులే అమ్మ నీకోసం చేస్తానన్నాను. మా అమ్మ కోసం అయితే ఇంక ఉప్మా చేయాలండి. ఇంకా మా అమ్మ అయితే ఇంక బయట మొహం కడుక్కుంటా ఉంది. సండే స్పెషల్ మీరు ఏం చేశారనేది కామెంట్ చేయండి. మేమైతే చికెన్ అయ్యి తెచ్చుకోలేదు. మా అన్నయ్య చేపలు పట్టడానికి వెళ్ళాడండి. మామూలుగా సండే కదా, నేను పనికి వెళ్ళి వచ్చాడు. ఇంక ఇవాళేమో చేపలు పట్టడానికి కానీ వెళ్ళారనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత మరి పడితే పడవ మనకైతే తెలియదు. ఇంకా అక్కడ మా అన్న ఇల్లు వస్తే కానీ తెలియదండి. చేపలకైతే వెళ్ళాడు. తెస్తే చేపలు లేదా ఈవినింగ్ చికెన్ తెచ్చుకుంటాము. ఇక్కడ మటన్ అంతగా ఏం దొరకట్లేదండి. ఇంకా ఇంకేముంది, చేసే ప్రాసెస్ చూపిస్తానండి. మా మొహం కడుక్కుంటా ఉంది. ఇంకా అది కాక మా కోళ్ళ ఆశ్రిత పుట్టినరోజు అయితే చాలా గ్రాండ్గా జరిగిందండి. చూశారు కదా, ఇంకా అలా గ్రాండ్గా జరగాలని కోరుకుంటున్నాము. అలానే ఇంక సండే వచ్చేసరికి మా అమ్మ అంట్లో అవన్నీ కూడా బాగా సర్దేసుకున్నారు. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను మీకు. ఇంకా అవన్నీ మా అమ్మ సర్దిందనమాట. మళ్ళీ ఇంకా మొత్తం శుభ్రంగా బాగా సర్దుకుంది. ఇంకా లోనేమో ఇంకొన్న దుప్పట్లు ఇంకా అవన్నీ తీసేసి అయితే ఇంక మా అమ్మ ఉతికేస్తా ఉంది. ఉతికేసారు కూడా. మా నాయనమ్మ బొబ్బు ఉందండి పాపం, బాగలేక. అదిగోండి. ఇంకా మా నాయనమ్మ కూడా టిఫిన్ చేసేసింది అనమాట. సరేనండి, ఇప్పుడైతే సేమే చేస్తున్నానండి మా అమ్మ కోసం. అయితే కొంచెం ఆయిల్ పోసుకుందాం. మా అమ్మ ఒక్కతేనమాట ఉంది, ఒక్కదాని కొంచెం తగినంత పోసుకుందాం ఆయిల్. ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు ఆడనేమా ముందైతే పోపు వేసుకుందాం. వాటితో పాటు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. వేస్తాలే కరివేపాకు, నువ్వు బొబ్బు అన్నీ చెప్పు సరే కరివేపాకు కూడా వేసుకున్నాం. ఇంకే మమ్మల్ని ఏమో ఇలా దుప్పట్లు చారు వేసారండి. ఇంకా ఆరతి ఆరని మా అమ్మ బాధ. నేను లోన ఏటారు వేసారో కూడా తెలీదు. ఆనియన్ అన్నీ ఫ్రై అవుతా ఉన్నాయి కదా, మనం ఎసురు వాటర్ పోసుకుందాం అండి. ఇంకా ఎసురు వాటర్ అయితే పోసుకున్నాం కదా, ఒకసారి సాల్ట్ వేసుకుందాం. ఒకసారి సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ అవన్నీ వేసేసుకొని అయితే కలిదిప్పేసి మూత పెట్టుకుందామండి తెరిలేంత వరకు. ఇప్పుడేనండి బయట అయితే ఎండ కాస్తా ఉంది. మా అమ్మ దుప్పటి ఉతికేమో ఆరితే ఆరవా అనుకుంటుంది. నేనైతే బయటకు వెళ్ళట్లేదు, ఇంక ఉప్మా చేస్తున్నాను. ఒక పక్క ఉప్మా చేస్తున్నానండి మా అమ్మ కోసం. ఇంకా అందరు తిన్నారు పాపం, మా అమ్మ ఒక్కతే ఉంది. మళ్ళీ మా అమ్మ ఇంకా అన్నం కూర ఎందుకు మా, నువ్వు కూడా ఉప్మానే తిను, మాకు చేసింది మా అమ్మేనండి మాకు. ఇంకా అవన్నీ ఉతికేసి ఇంకా అందరు తిన్నారు, మా వదిన కూడా తింది. మా అమ్మ కోసం ఏం చేస్తున్నాను ఎందుకులే అన్నం తింటానంది. మళ్ళీ ఇంకా అన్నం కూర వండేసరికి లేట్ అయిద్దని ఉంటున్నారు. మా ఫ్యాన్ ఉంది కదా, ఇలాంటి ఫ్యాన్ ఇంకోటి ఉంది కదండి, ఆ ఫ్యాన్ అయితే కింద ఊడిందని బాగా బిగించి మంచం మీద పెట్టిన. మంచం మీద నుంచి లేపుతుంటే కప్పాడు అంటే మూల కింద ప్లేటాలు ఉండిద్ది, అది దానికి స్టాండ్ అది నిలబట్టడానికి కింద ప్లేటాలు నల్లగా, అది వచ్చేసి కాలు మీద పడేలేక మా అమ్మ కాలు ఇంతలా వాసిందనమాట. ఇంకా కాలు వాసింది. అది పనికి వెళ్ళినప్పుడేమో ఏలు మీద రాయి పడ్డది. రాయి పడలేక ఏలు వాసింది, కాలు వాసింది. ఇంకా అంతకుముందు మా అమ్మకి మామూలుగా రీసెంట్గా మా అబ్బాయి ఫంక్షన్ అప్పుడు వస్తుంటే ఇంక బొంగబడింది కాలు మీద, నరాలన్నీ చిక్కుబడిపోయి అతకపోయింది అనమాట. చూపించుకొని వస్తే అటు చెప్పారు. ఇప్పుడేమో ఆ కాలు మీదే అంత ఎత్తు నుంచి పడేసరికి ఒక ప్రాణం పోయినట్టుందండి మా అమ్మకైతే పాపం. ఇంకా వాసి సీమ్ కూడా వచ్చి నెత్తురు వచ్చింది, తర్వాత సీమ్ కూడా వచ్చింది. వచ్చింది చాలా వాటికి నొప్పి పోయిందనమాట. ఇంకే హాయ్ చెప్పు.
హాయ్.
ఈ అమ్మాయి పాపం జ్వరం వచ్చిందండి. జ్వరం వచ్చినా కానీ తల పూసుకుంది. ఈ పిల్ల మా అమ్మాయి అనమాట, మా చిన్న మా బాబాయ్ కూతురు. హాయ్ చెప్పు మళ్ళీ.
హాయ్.
బాగున్నారా? చర్చికి కూడా వెళ్ళొచ్చిందండి, మాకు కుదరలేదు. ఇంకా అలా మా అమ్మకి ఇంకా అలా జరిగేసరికి అలా ఉండేసరికి వెళ్ళలేదనమాట. ఇంక దుప్పట్లో ఉతికి ఇంక ఇంట్లో పని సరిపోయింది. ఇంకా ఏదో ఒక ఆనందంతో వెళ్దాం అనుకుంటే ఏదో ఒక చెడు వార్త తగులుతానే ఉంది. ఇంకా మన సేమియా అయితే పొయ్యి పెట్టుకున్నాం కదా, మాటల్లో ఇంకా అది <laughs> కదిలిస్తా ఉందండి. మాటలో ఇంకా అది ఏమన్నా మర్చిపోతే ఇంకా తెరిలిపోయి అంతే పొంగిపోయింది. మూత తీసి చూద్దాం తెరులుతుందో లేదో. సేమియా అయితే వేసేసుకున్నాం కదా, మొత్తం తిప్పేసి మూత పెట్టుకున్నాం. ఉడుకుతా ఉంది. ఉంచు. మా అమ్మ వచ్చింది. ఒక్క లేదా? ఉండు, ఉండు. ఇది ఈ కాలు, రెండో కాలు, ఇదేగా ఇదేగా. బాగా ఇది సీమ తెలియక వాపు తగ్గింది. ఇదిగోండి సేమియా అయితే మా అమ్మ తింటుంది, మా నాయనమ్మ కూడా వేసాను. ఇంకా నాకు అనమాట ఇది కొద్దిగా. ఇంకా సేమియా టేస్ట్ చెప్పే పనే లేదు, బాగానే ఉండిద్ది. మా అమ్మ కోసం నేను గబాన వండాను. 10 అవుతుందండి ఇప్పుడు టైము.
తినేది కూడా పడిద్దా?
మాక. సరేనండి, ఇంక ఈరోజు అయితే ఇంతేనమాట వీడియో. ఇంక ఈ సండే అయితే ఇలా గడిచిపోయింది అనమాట మా ఇంట్లో. లేదా మొన్న ఫిష్ తెస్తే ఫిష్ వండటం, లేదా సాయంత్రం చికెన్ తెస్తే వండుతాం, లేకపోతే లేదు. ఇంకెందుకంటే మా అమ్మ బాగాలేదు కదా. చూడండి సేమియా తింటా ఉంది. సరేనా, ఇంక ఈ వీడియో ఇంతే అండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్. బల్లి కాదు, సేమియా తిను. సరేనండి, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. సరేనా, బాయ్ బాయ్.